Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా ఉండే హరియాలీ చికెన్ అండి. ఈ విధంగా చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ స్పైసీ లేకుండా చాలా అంటే చాలా రుచిగా వచ్చేసిందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి, గుప్పెడు పుదీనా వేసుకోవాలి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 4 పచ్చిమిర్చి వేసుకోవాలి, 1 కప్పు పెరుగు వేసుకోవాలి, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి 1 టీ స్పూన్ వరకు, 2 టీ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి, ఒక కాయ నిమ్మరసాన్ని వేసుకోవాలి, 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి, 1 కప్పు వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముప్పావు కేజీ వరకు నేను చికెన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం వేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఇలా ఒక 30 నిమిషాలు మనం మ్యారినేట్ చేసుకోవాలండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరుక్కున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అవి ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది కదా. ఇందులో ఇంకా ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ చికెన్ అనేది కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ నాకు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అప్పటికే 90% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒకసారి బాగా కలిపేసుకొని 2 టీ స్పూన్ల వరకు కాజు పౌడర్ అనేది వేసుకోవాలి.
కాజు పౌడర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేస్తే రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేసుకున్నామంటే yummy yummy haryali chicken ready అండి. వేడి వేడిగా చపాతీతో, అన్నంతో సర్వ్ చేసేసుకోండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.